మెగా క్రికెట్ టోర్నమెంట్ లో రన్నర్ గా నిలిచారు. Mega cricket tournament runner up గా ఎంఆర్సిసి చెన్నై టీం.
ఓకే.
చాలా చక్కటి కాంపిటీషన్, చాలా చక్కటి ఫైట్ అయితే ఇచ్చారు. కంగ్రాచులేషన్స్. రన్నర్ అప్ గా ట్రోఫీ అలాగే 2 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని అందుకున్నారు. స్పాన్సర్డ్ బై సబ్కుమార్. మొదటి ప్రైజ్ గా 4 లక్షల రూపాయలు స్పాన్సర్ చేశారు మాజీ మంత్రి వర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు. మొదటి ప్రైజ్ పైవైస్రాయ్ Tirupati mega cricket south zone tournament winners పైవైస్రాయ్ Tirupati trophy మరియు 4 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ప్రెజెంటెడ్ బై మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు. చాలా చక్కటి క్యాష్ ప్రైజ్ ఆఫ్ 4 lakhs.
ఇచ్చేవాళ్ళు కనపడట్లేదు.
స్పాన్సర్ గా ఉన్నటువంటి మదన్ గారిని, పాయ్ టీం మదన్ గారిని.
చాలా చక్కటి ఎంకరేజ్మెంట్. కంగ్రాచులేషన్స్ పైవైస్రాయ్ టీం.
ఈ రోజున 9 రోజులు mega tournament, south zone tournament జరగటం అనేది గొప్ప విషయం. ఇది 5th time. ఎంతో కష్టంతో అభిమానుల యొక్క వాళ్ళ చిరంజీవి అభిమానుల యొక్క శ్రేయస్సులతోటి మిగతా రాజకీయ నాయకులు అయితే ఏమి, మా రిజిస్ట్రారు నరసింహ గారు, అట్లా అందరి యొక్క ప్రోత్సాహంతో ఆ ఒక క్రీడాభిమానుల్ని ప్రోత్సహించడం అనేది గొప్ప విషయం. అట్లానే మదన్ మోహన్ గారు ఎక్కడి నుంచో వచ్చి ప్లేయర్స్ అందరూ వచ్చి ఇక్కడ అందరికీ ఎంతో ఆనందాన్ని ఇచ్చి క్రీడల్లో ఉత్సాహం నింపుతూ మన ఒంగోలు పట్టణ అందరి యువకులకి ఉత్సాహం నింపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా కష్టమైనది ఆర్గనైజ్ చేయటం అనేది. కానీ మన ప్రజాప్రతినిధులు అయినటువంటి అందరూ ప్రతిసారి ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్స్ మినిస్టరు మొదటి బహుమతి ఇవ్వటం, అట్లానే మన పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితే ఏమి, అట్లానే లోకల్ ఎమ్మెల్యే జనార్దన్ గారు అయితే ఏమి, అందరూ ఏ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటమే కాకుండా మన జిల్లా స్థాయిలో మంచి క్రీడాకారులను కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గ సదుపాయాలన్నీ ప్రజాప్రతినిధులందరూ అందించాలని కోరుకుంటూ, ఒకసారి చిరంజీవి అభిమానులైనటువంటి మన డింబు మరియు పిచ్చయ్య గారు, మళ్ళీ మిగతా ఇతర మిత్రులందరూ వాళ్ళు వాళ్ళ సొంత భుజాన్ని వేసుకొని మా చిరంజీవి గారి మీద యొక్క అభిమానంతో ఆయన యొక్క పేరు ప్రతిష్టలు అన్ని చోట్ల తెలియాలనే ఉద్దేశంతో చాలా కష్టం, వాళ్ళ వయసుకి తగ్గట్టు భారం పెట్టుకొని చేయటం అనేది గొప్ప విషయం. వాళ్ళందరికీ ఎప్పుడు ప్రోత్సహిస్తున్న నా సోదరులు లాంటి వారు, అలానే నరసింహ గారు, అందరూ ఇక్కడికి వచ్చేసిన అందరు కానీ ఇలానే ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ, వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా సరే మేమందరం వాళ్ళ వెనకాల ఉంటామని, క్రీడలను ప్రోత్సహించడంలో మన ప్రజాప్రతినిధులు ఎప్పుడు ముందంజలో ఉంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చి ఆడిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను.
First of all, thanks a lot for మన మెగాస్టార్ చిరంజీవి గారు ఫ్యాన్స్ ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ ఒక ఇంత మంచి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి మాకు ఇన్విటేషన్ ఇచ్చినందుకు we are very much happy on behalf of entire team Pi Viceroy. వచ్చాం, first time we came here sir. First time వచ్చి చాలా మంచిగా మీరు చేసిన ఆర్గనైజర్స్ అందరూ కావచ్చు, ఎంటైర్ మీరు అకామిడేషన్ ఇవ్వడం కావచ్చు, ఫుడ్ అన్ని టీమ్స్కు ఇవ్వడం కావచ్చు, this is like example for other organizers also. అంత దూరం నుంచి వచ్చాము, 4 మ్యాచ్లు పెద్ద మ్యాచ్లు ఆడాము. 4 మ్యాచ్లు ఆడి ఫైనల్ గెలవడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. And this is happened because మీలాంటి ఒక మంచి పెద్ద పెద్దవాళ్ళందరూ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తుంటారు. మనలాంటి క్రికెటర్స్ కావచ్చు, నాలాంటి క్రికెట్ ఎంతూజియాస్టిక్ కావచ్చు, ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటాను సార్. సేమ్ టైం ఒంగోలు లాంటి ఊరుకు బెంగళూరు నుంచి ఎంతో దూరం నుంచి వచ్చి ఆడిన మనకు I have to thank my entire team, particularly మనకు మన శుభాంగ్ హెగ్డే గారు కావచ్చు, he played for India, is one of the best player. Shubhang Hegde గారు వచ్చి ఆడారు. మన డీబీ అన్న, డీబీ ప్రశాంత్ అన్న టీమ్ సీనియర్గా, యాజ్ ఎ సీనియర్గా లోగా ఉండి మన అందరినీ ముందుకు తీసుకెళ్లారు. అండ్ మన వినయ్ కుమార్, మన లేకర్స్, మా captain Lakers is one of the మీ Ongole అబ్బాయి, ఆల్వేస్ ప్రౌడ్ టు బి మన కెప్టెన్ లేకర్స్ కావడం మంచిది. అదే కాకుండా మనకు వినయ్, ఆశీష్ గారు కావచ్చు, మన సీనియర్ ప్లేయర్ ఆశీష్ గారు, మాధవ్ గారు మన ప్లేయర్స్. అది కాకుండా బెంగళూరు నుంచి వచ్చిన కుమార్ చాలా పెద్ద బ్యాటింగ్ ఆడాను అనుకుంటున్నాను. మా కుమార్ కార్తీక్ గారు, కార్తీక్ ఎస్సీఓని ఓపెనింగ్ బ్యాట్స్మెన్ వాళ్ళు, క్లెమెంట్ మన బౌలరు, మా రావు నిశ్చిత్ రావు గారు, నీరజ్, అభిషేక్. అంతేకాకుండా మన టీంలో I'm sorry if I miss any name, Avinash D is our hero. Avinash D last చూశారు 18th ఓవర్లో ఎలా కొట్టారని, ఆయన చాలా పెద్ద ప్లేయర్, ఆయన కూడా వచ్చి ఇక్కడ ఆడారు. ఇవన్నీ మీ సపోర్ట్ వల్ల అయ్యింది. హోప్ఫుల్లీ ఇలాంటి టోర్నీసు చిరంజీవి అభిమానులు, మెగాస్టార్ చిరంజీవి అభిమానులు మీరు జరుపుతుంటే I'm feeling very happy. And to be honest, నేను కూడా తిరుపతిలో ఇలాంటి టోర్నీ ఏదైనా టైం దొరికితే even I take some inspiration from you guys. మీ నుంచి, మీ ఇలాంటి పెద్దవాళ్ళ నుంచి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా అక్కడ కండక్ట్, దేవుడు if God is willing, దేవుడు కరుణిస్తే చేస్తాను అనుకుంటున్నాను sir. Thanks a lot sir. Thank you sir. Thank you.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం. South zone mega T20 tournament ఒంగోలులో ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్న మెగా యూత్ ఫోర్స్ అయినటువంటి ప్రసాద్ కానీ, పిచ్చయ్య గారు కానీ, మల్లి గారు కానివ్వండి, వాళ్ళ యొక్క బృందం ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల నుంచి అలుపెరగకుండా ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఒంగోలుకి క్రీడాకారుల్ని ఆహ్వానించి ఈ యొక్క టోర్నమెంట్ని అత్యద్భుతంగా, ఎలా అంటే 2వ తేదీ నుంచి 9వ తేదీ వరకు అలుపెరగకుండా 8 డేస్ వాళ్ళకి అకామిడేషన్ ఇస్తూ ఊహించని రీతిలో ప్రైజ్ మనీని కూడా వాళ్ళు ఎలా గ్యాదర్ చేస్తారో, ఎలా చేస్తారో, వాళ్ళు ఎలా తంటాలు పడతారో కూడా ఎంత కష్టతరమైన పని అంటే ఈ టీమ్స్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేసుకొని ముందు వాళ్ళని ఇన్విటేషన్ చేయడమే చాలా చాలా రిస్క్తో కూడుకున్న పని. అలాంటిది ఎక్కడెక్కడి నుంచో ఆహ్వానించి వాళ్ళు ఇంత రిస్క్ పడి కేవలం మెగాస్టార్ చిరంజీవి మీద అభిమానంతో ఆ మెగా టోర్నమెంట్ అని పెట్టి ఈ యొక్క సక్సెస్ రేట్ను వాళ్ళు సాధిస్తున్నారు అంటే మనం ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా వాళ్ళని మనం ప్రత్యేకంగా అభినందించవలను. కానీ ప్రతిసారి వాళ్ళకి అన్న ఘనశ్యామ్ గారు కానివ్వండి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, దామచర్ల జనార్దన్ గారు కానివ్వండి, లోకల్గా ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సపోర్ట్ని ఇస్తున్నారు. క్రీడలకి ఒంగోలు నగరంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూనే ఉంటారు. ఏ క్రీడ అయినా సరే క్రీడలకి ప్రత్యేకంగా ఈ ప్రకాశం జిల్లా పుట్టినిల్లు. ప్రతి క్రీడలోనూ కూడా మనం స్టేట్ వైజ్ కూడా ఏ జోన్లో చూసినా కానీ ప్రతి దానిలో మనమే ముందు ఎప్పుడూ ఉంటాము. కానీ ఈ యొక్క క్రీడలు నిర్వహించినందుకు గాను వాళ్ళకి నా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాళ్ళకి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే క్రీడాకారుడికి ప్రత్యేకమైన ఒక స్థానం సమాజంలో ఉంటుంది. వాళ్ళ యొక్క పర్సనాలిటీ కూడా సమాజంలో స్పెషల్గా ఉంటుంది. క్రీడాకారుడికి అంటే ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఆ క్రీడల్ని ప్రోత్సహించడం అంటే వీళ్ళని మనం ప్రత్యేకంగా అభినందించవలసిందిగా కోరుచూ, ఈ యొక్క టోర్నమెంట్లో విజేతలైన మదన్ గారికి, తిరుపతి నుంచి టీం కానీ, నెక్స్ట్ రన్నరప్ కానీ వాళ్ళకి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మెగా సౌత్ జోన్ T20 premier లీగ్కి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకి మా మెగా ఆర్గనైజింగ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క టోర్నమెంటు గత 2వ తేదీ నుంచి ఈ రోజు వరకు నిరంతరాయంగా జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ ఇంత దిగ్విజయంగా జరగడానికి మెగా ఆర్గనైజర్స్ అందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క టోర్నమెంట్ విజేతలైనటువంటి మదన్ అన్న వైస్రాయ్ తిరుపతి జనరల్ మేనేజర్గా ఉన్నారు. అడిగిన వెంటనే మా టోర్నమెంట్ టీంని ఇచ్చి ఇక్కడ దాకా నన్ను ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఇప్పటి వరకు ఉండి టోర్నమెంట్ విజేతగా అవటానికి అవినందుకు మెగా ఆర్గనైజర్ తరఫు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఎంఆర్సిసి నాగరాజు గారు కూడా చెన్నై నుంచి దూరం నుంచి వచ్చి కూడా మా యొక్క మెగా టోర్నమెంట్ నుంచి సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నందుకు మెగా ఆర్గనైజర్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సెకండ్ ప్రైజ్ని మా అన్న నరసింహన్న మాకు ఇవ్వటం మాకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ 4 లక్షలు మా మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాకు ఇచ్చి ప్రతి సంవత్సరం 4 సంవత్సరాల నుంచి మాకు నిరంతరంగా తన ప్రోత్సాహాన్ని ఇస్తూ మా మెగా అభిమానుల్ని ప్రోత్సహిస్తున్నందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దూర ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడా అభిమానులకి, క్రీడాకారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీళ్ళు మళ్ళీ తిరిగి ప్రయాణంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ గమ్యానికి మీరు చేరవలసిందిగా చిరంజీవి అభిమానిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న విన్నపం, మా బాలినేని ప్రణీత్ గారి ఈ యొక్క ప్రోగ్రాంకి రావాల్సి ఉన్నది. మరి వారు ఒక పనిరీత్యా ఉండటం వలన ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రానందుకు మేము చాలా బాధిస్తున్నాం. ఆయనకు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.